హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రూట్ బాదం మిక్సర్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఎండలకి బయట కొనే పని లేకుండా స్వయంగా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని బాగా తిక్కుగా మరగనివ్వాలండి. మరిగిన పాలల్లో మన టేస్ట్కి సరిపోయినంత షుగర్ వేసేసుకొని, ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్, 1 స్పూన్ బాదం పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసేసి పలచగా కలుపుకోవాలి. కలిపిన ఈ మిశ్రమాన్ని మనం మరుగుతున్న పాలల్లో వేసేసుకోవాలి. వేసాక ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు ఒక యాలక్కాయని నేను నలిపి వేస్తున్నానండి. ఇప్పుడైతే బాదం పాలు రెడీ అయిపోయినవి. వీటిని ఒక బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రూట్ మిక్చర్ కోసం నేనైతే అరటి పండు, దానిమ్మ తీసుకున్నానండి. వాటిని ఒలుచుకొని అరటి పండ్లని తొక్క తీసేసి వాటిని ఒక దబర్లో వేసి కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని చూపిస్తున్న విధంగా పప్పు గుత్తితో మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఫ్రూట్స్ స్మెల్ అనేది రాకుండా కొంచెం 1 స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకొని కలుపుకోవాలి. మన టేస్ట్కి సరిపోయినంత, కొంచెం ఎక్కువ వద్దండి, ఎందుకంటే ఫ్రూట్స్లో స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ షుగర్ వేసుకొని మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న దానిమ్మ గింజలు కూడా వేసేసుకొని కలిపేసి కొంచెం వాటర్ వేసానండి, మిస్ అయింది ఆ క్లిప్పు. వాటర్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. అంతేనండి. ఇప్పుడైతే బాదం పాలు ముందు పోసేసి తర్వాత మిక్చర్ పోసేసుకొని దానిపైన కొంచెం బాదం పప్పు వేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా చల్ల చల్లగా ఉండే ఫ్రూట్ బాదం మిక్స్.